శంకరన్న కొద్ది ఆపు ఇక్కడ.
ఏ ఓకే, పర్ పర్ పర్లేదు. ఏ లేదు,
అందరికి రారా?
అన్న.
అమ్మ జ్యోతులు ముట్టించుకోవచ్చు. లోపలి పోకండి, లోపలి పోకండి.
మాతలు ఎక్కడైతే కూర్చున్నారో మీ ముందర ఉన్న దీపాలను జ్యోతులు వెలిగించవలసిందిగా కోరనున్నది. మరి ముఖ్యంగా మాతలు, చిన్నపిల్లలు దయచేసి మీ యొక్క దుస్తులను మరియు చిన్నపిల్లలను జాగ్రత్తగా చూసుకోవాల్సిందిగా కోరనున్నది. మహిళలందరూ యథాస్థానంలో కూర్చోండి. మహిళలందరూ.
గంగాధర్, బిఆర్ ప్రసాద్, గంగాధర్, చంద్రయ్య.
నువ్వు గడ్డ వెళ్తే బాగుండు.
మన శ్రీ భక్త మార్కండేయ దేవాలయంలో సహస్ర దీపాల అలంకరణ.
అమ్మవారి దగ్గర నుంచి వచ్చి అయ్యగారి దగ్గర నుంచి వెళ్ళండి.
శ్రీ భక్త మార్కండేయ దేవాలయంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా మాతలందరిచే ద్వారం గుండా అమ్మవారిని దర్శించుకొని ఆ మార్కండేయ స్వామిని సీతారామచంద్రుని దర్శనం చేసుకొని ప్రసాదం తీసుకొని వెళ్ళవలసిందిగా కోరనది.
రండి.
కొంగులను జాగ్రత్తగా చూసుకోవాల్సిందిగా కోరనది. మీ చిన్న పిల్లలు కూడా ఆలయ ప్రాంగణం అంతా దీపాలతో ఉన్నది.
శ్రీధర్ ప్రసాదం, గంగాధర్, చంద్రయ్య శిరా ప్రసాదం.
నివేదన పెట్టాలి. పవిత్ర కార్తీక మాసం పురస్కరించుకొని ఈ రోజు మన శ్రీ భక్త మార్కండేయ దేవాలయంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా మాతలందరికీ మాతలందరూ కూడా శ్రీ గాయత్రి అమ్మవారి ద్వారం ఉన్న అమ్మవారిని దర్శించుకొని దేవాలయ ప్రాంగణంలో ఉన్నటువంటి మాతలందరూ జాగ్రత్తగా రావాల్సిందిగా కోరనున్నది. మీ చుట్టుపక్కల మొత్తం దీపాలు ఉన్నాయి కాబట్టి మీ చీర కొంగులు, దుస్తులు మరియు మీ యొక్క చిన్న
భగవద్బంధులందరూ కూడా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు తెలుపుతూ శ్రీ భక్త మార్కండేయ దేవాలయంలో ప్రతి సంవత్సరం లాగే ఈ రోజు కూడా సహస్ర దీపాలంకరణ కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇటు కార్యక్రమంలో మాతలు చాలామంది పాల్గొని వారి మొక్కులు తీర్చుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరూ కూడా ఆయుర ఆరోగ్యాలను, అష్టైశ్వర్యాలను ఆ భగవంతుడు ప్రసాదించాలని, శివకేశవుల మాసమని కార్తీక మాసం అందరికీ శుభాన్ని చేకూర్చాలని కోరుకుంటూ, అలాగే మన దేవాలయంలో ఎనిమిదవ తారీఖు నుంచి పదవ తారీఖు వరకు శ్రీ ఆంజనేయ స్వామి పునఃప్రతిష్ఠ కార్యక్రమం ఉంది. అట్టి కార్యక్రమంలో కూడా భగవంతు భక్తులందరూ కూడా పాల్గొని ఆ స్వామివారి కృపకు పాత్రలు కావాలని పేరు పేరున కోరుతున్నాను. జై మార్కండేయ.
ఈ రోజు పద్మశాలి సేవా సంఘం తరపు నుంచి మార్కండేయ గుడిలో మేము మనము కార్తీక దీపోత్సవం వెలిగించుకున్నాము. అందుకు అందరం సంతోషంగా, ఆనందంగా మా అందరికీ ఆయుర ఆరోగ్యాలు, ఐశ్వర్య ఐశ్వర్యాలు కలగాలని ఆ భగవంతుని కోరుకుంటూ జై మార్కండేయ.